Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal. Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal. Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal. Always remembrance, constant remembrance, permanent remembrance. Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal. Arunachal మనసు స్మరించు వారల అహము నిర్మూలింతు అరుణాచల. గిరిరూపమైనట్టి కరుణా సముద్రమా, గిరిరూపమైనట్టి కరుణా సముద్రమా, గిరిరూపమైనట్టి కరుణా సముద్రమా, కృప చేసి నన్ను ఏలుము అరుణాచల. నీ దయ చూపించకపోతే, నీ ప్రేమ చూపించకపోతే ఈ సంఖ్యలు, ఈ భారాలు ఎవరు వదిలిస్తారు? నా తెలివితేటల వల్ల ఈ సంఖ్యలు నేను తెంపుకోగలను? నా ప్రయత్నం వల్లే కేవలం ఈ సంఖ్యలు తెంపుకోగలనా? నువ్వు నీ శక్తిని నువ్వు చూపిస్తే కదా నువ్వు ఎంత వాడో అని నాకు తెలిసేది. నీ శక్తిని నాకు చూపించకపోతే నువ్వు ఎంత వాడో నాకెలా తెలుస్తుంది? గిరిరూపమైనట్టి కరుణా సముద్రమం కృప చేసి నన్ను ఏలుము అరుణాచలం. ఓం శివాయ నమః, శివాయ నమః, ఓం నమః శివాయ.
శివాయ నమః శివాయ నమః ఓం నమః శివాయ. శివాయ నమః శివాయ నమః ఓం నమః శివాయ. శివాయ నమః శివాయ నమః ఓం నమః శివాయ. శివాయ నమః శివాయ నమః ఓం నమః శివాయ. శివాయ నమః శివాయ నమః ఓం నమః శివాయ. శివాయ నమః శివాయ నమః ఓం నమః శివాయ.